మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సోమవారం ప్రతి ఇంటిపై జాతీయ జెండా పెట్టాలని కేంద్ర ప్రభుత్వం పిలుపులో భాగంగా బీజేవైఎం తొర్రూరు శాఖ అధ్యక్షుడు శీలం శ్రీనాథ్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి వివేకానంద సెంటర్ మరియు బస్టాండ్ వరకు భారీ తిరంగ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీజేవైఎం మరియు బీజేపీ నాయకులు సంయుక్తంగా మాట్లాడుతూ భారతదేశంపై మరియు జాతీయ జెండాపై గౌరవంతో ప్రతి ఒక్కరూ తమ తమ ఇండ్లపై జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగ ర్యాలీ జెండా అనే ర్యాలీ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తా నుండి ప్రారంభించి గాంధీ చౌరస్తా మరియు వివేకానంద చౌరస్తా మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీని చేపట్టి పట్టణ మరియు మండల ప్రజలకు భారతదేశం మరియు జాతీయ జెండా యొక్క ఆవశ్యకత గురించి ర్యాలీ ద్వారా అవగాహన చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కాగు నవీన్, బీజేవైఎం జిల్లా కన్వీనర్ నూకల నవీన్, జిల్లా media co convener Chennaboina Raju, B J P రాష్ట్ర జిల్లా మండల శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు మరియు వివిధ మోర్చాల బాధ్యులు, బూత్ కమిటీ అధ్యక్షులు పల్లె కుమార్, అలిసేరి రవిబాబు, కస్తూరి పులేందర్, పైండ్ల రాజేష్, మంగళపల్లె యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆదేశాల అనుసారం ప్రతి ఇంటిపై జాతీయ జెండాను పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి తొర్రూరు మహాత్మా గాంధీ చౌరస్తా నుంచి నుండి మళ్ళీ బస్టాండ్ వరకు పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇక్కడ బీజేపీ అండ్ బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఈ జెండా కార్యక్రమం ఏమిటిదని. నమస్కారం అండి.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలనే పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేశం కోసం, దేశమాత సంఖ్యల విముక్తి కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ఈ యొక్క తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థుల్లో, యువతలో దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి యొక్క తిరంగా ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విచ్చేసి ఈ యొక్క తిరంగ ర్యాలీని విజయవంతం చేసినటువంటి విద్యార్థిని విద్యార్థి సోదరులందరికీ, అదేవిధంగా బీజేపీ కార్యకర్త సోదరులందరికీ ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి.
హర్ ఘర్ తిరంగా యాత్ర ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. గత సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు పురస్కరించుకొని గత సంవత్సరం ప్రారంభించి దాన్ని కంటిన్యూగా అనేది ఈ సంవత్సరం కూడా హర్ ఘర్ తిరంగా యాత్ర ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరవేయాలని, ప్రతి పౌరునికి విద్యార్థికి దేశభక్తి పెంపొందించాలన్న సంకల్పంతో ఈ యొక్క జాతీయ జెండాని ప్రతి ఇంటి మీద ఎగరేయాలని పిలుపునివ్వడం జరిగింది.
వంద సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించిన బ్రిటిషులపై పోరాడిన పోరాట యోధులు స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ దాన్ని ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో అనేది పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ, యువమోర్చా, విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే తరం ఈ యొక్క ఉత్సవాలు మరింత ఘనంగా జరగాలని కోరుకుంటూ ఇది మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారి పిలుపునితో మేమందరం కూడా ఇందులో పాల్పంచుకోవడం జరిగింది. జై హింద్, జై భారత్.
ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఈరోజు తిరంగా ర్యాలీని బీజేపీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి దేశం మీద, మన జాతీయ జెండా మీద గౌరవం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని బీజేపీ బీజేపీ నాయకులు అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.